మన దగ్గర ఆల్రెడీ she teams, మన భరోసా సెంటర్స్ కూడా బాగా చేస్తున్నారు. Excellent job is being done them. But eve teasers కావచ్చు, మన ఆడపిల్లలు కానీ పైన చిన్న పిల్లల పైన నేరం చేస్తే ఊరుకునేదే లేదు, తగ్గేదే లేదు. Definitely they'll be dealt with very very seriously. All officers will be sensitized in all areas. మన వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అన్నీ మనము ప్రతి ఒక్క ఎక్కడ అన్యాయం జరిగినా will definitely take action. So crime, any crime against women and children will be very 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 seriously. అదేవిధంగా నేను ముఖ్యంగా అందరు కూడా కోరుతున్నాను, మీరందరూ కూడా ఒక ఆడపిల్ల జోలికి వెళ్ళినప్పుడు మీ ఇంట్లో కూడా ఒక తల్లి ఉంది, మీ ఇంట్లో కూడా ఒక చెల్లెమ్మ ఉన్నారు, మీ ఇంట్లో కూడా ఒక భార్య ఉంది, మీ యొక్క రిలేటివ్స్ ఉన్నారు అనేది మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మీరు వాళ్ళకి అదేవిధంగా జరిగితే మీకు ఎట్లా ఫీల్ అవుతుంది, మీరు కూడా వేరే వాళ్ళు చేస్తే కూడా ఎట్లా ఫీల్ అవుతారు అనేది మీరు ఆలోచించుకోవాలి. సో అదే ఎవరైనా జోలికి వెళ్తే డెఫినెట్లీ సీరియస్. అదేవిధంగా మనము ఈ యొక్క మన Hyderabad police will be always 24x7. So it's మనకు already we have a very good robust dial 100 facility. ఇంకా మనం ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ చేయవచ్చు అనేది మనం చూస్తాను. ఆల్రెడీ మన సీసీటీవీస్ కూడా we are having a record, we are highest in the country. So అవి కూడా సీసీటీవీస్ వర్క్ చేసి ఇంకా ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నావు, every building should have a CCTV. Will start auditing all the buildings, will start CCTVs which are working, will form special teams because CCTV has brought a great, great safety among the public. ఇప్పుడు ఈరోజు తెలంగాణ మన హైదరాబాద్ పీస్ఫుల్ ఉందంటే one of the reason is CCTV. Because of the huge network of CCTVs బయట నుంచి గ్యాంగ్ రావడము తగ్గిపోయింది. లోకల్ వాళ్ళు కూడా ఇంకా ఎక్కడ మనము ఏమాదిరి చేస్తే పట్టుబడతాననే ఒక భయం ఉంది. సో అది కంటిన్యూ కావాల్సిన అవసరం ఎంతో ఉంది. సో ప్రతి బిల్డింగ్లో కూడా సీసీటీవీ పెట్టాల్సింది, ప్రతి దగ్గర కూడా ఎక్కడెక్కడ ఉన్నామో అవి ఏమవుతున్నావు అనేది కూడా మనము ఆడిట్ తీసుకుని మనము will definitely take action. And law and order also will be top priority, because ఇక్కడ ఎంత ఎస్టాబ్లిష్మెంట్ ఉంది, అంత ఈ మన యాక్టివిటీస్ జరుగుతుంటావు, మేజర్ ఫెస్టివల్స్ జరుగుతుంటావు, మేజర్ ఈవెంట్స్ జరుగుతుంటుంది. Law and order will be the top most security. అదేవిధంగా దాదాపు 15,000 మంది మన సిబ్బంది పనిచేస్తున్నారు. ఈరోజు ఎక్కువ కష్టపడే పోలీసు స్టేట్లో అంటే మన హైదరాబాద్ సిటీ పోలీసు. ప్రతిరోజు కూడా మీరు మార్నింగ్ నుంచి లేస్తే ఏదో బందోబస్తు, ఏదో ట్రాఫిక్, ఏదో క్రైము ఏదో చేస్తూనే ఉంటారు. సో వాళ్ళ ఒక వెల్ఫేరు, వాళ్ళ ఒక ఇంకా ఏం చేస్తే ఆల్రెడీ బాగా చేస్తున్నారు, ఇంకా ఏం చేస్తే బాగున్న పైన మనం it will be a top priority. Will take that, will talk to them. మనం కూడా కొన్ని చోట్ల కూడా ఏమేమి అవసరం ఉంది చేయడానికి కూడా హైదరాబాద్ సిటీ పోలీస్ చేస్తుంది. అదేవిధంగా మంచి పని చేసిన వాళ్ళు కూడా రికగ్నైజ్ చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. సో కింద స్థాయి దాకా వెళ్ళి ఏదే చిన్న పని చేసినా పెద్ద పని చేసినా హోంగార్డ్ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, ఎవరైనా వాళ్ళు పిలిపించి రివార్డ్ అనేది ఒక రివార్డ్ అండ్ రికగ్నైజేషన్ సిస్టమ్ని హైదరాబాద్ సిటీ పోలీసు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా పబ్లిక్ అందరు కూడా కోరుతున్నాను, మీరు ఏ మాదిరి జరిగితే మీకు ఏమో సమాచారం ఉన్నా ఏమున్నా డైరెక్ట్ పోలీసుకి వెళ్ళండి. మీరు అక్కడ న్యాయం జరగకపోతే మీరు ఏసీపీ ఉన్నారు, డీసీపీ ఉన్నారు, లేదని నేను ఉన్నాను. అదేవిధంగా లేదంటే డయల్ 100 ఫోన్ చేయండి. మీ వెంట ఎప్పుడు కూడా హైదరాబాద్ సిటీ పోలీస్ మీ వెంట ఎప్పుడు కూడా ఉంటుంది. నేను కూడా ఒక 1 వీక్ 10 డేస్ అందరూ ఆఫీసర్స్ ప్లాన్ మాట్లాడిన తర్వాత అందరితోనూ ఒక ప్లాన్ చేసుకున్న తర్వాత నేను కూడా బషీర్బాగ్లో ఎన్ని రోజులు చేయాలి, మనం అక్కడ ఓల్డ్ పురాణి హవేలీలో ఎట్లా చేయాలి, అదేవిధంగా ఇక్కడ ఎన్ని రోజులు స్పెండ్ చేయాలని పైన కూడా క్లియర్ కట్ మీ ద్వారా ప్రజలకు తెలియపరచను. ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను. Any questions?